అవసరం ఉండే. అంటే మొత్తం మనము భారతదేశం తీసుకున్నట్టయితే అప్పుడప్పుడే పార్టీషన్ జరగడం జరిగింది. మరి అదేవిధంగా భారతదేశంలో చాలా మటుకు కూడా స్వతంత్ర రాజ్యాలు, అంటే స్వయం ప్రతిపత్తి కలిగిన స్వతంత్ర రాజ్యాలు కూడా సుమారు ఒక 500 రాజ్యాల కంటే కూడా ఎక్కువ ఉండడం జరిగింది. సో అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ ఏదైతే మనకి స్వాతంత్రం ఇచ్చిందో అప్పుడు ఈ స్వతంత్రంగా ఉన్న రాజులకు అందరికి కూడా వాళ్ళకి ఒక 3 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి ఏంటంటే ఐదర్ ఇండియన్ యూనియన్లో కలవడం, లేదంటే సెకండ్ ఆప్షన్ ఏంటంటే పాకిస్తాన్ యూనియన్లో కలవడం, థర్డ్ ఆప్షన్ ఏంటంటే వాళ్ళు స్వతంత్రంగా ఉండడం. అదే చాలా మటుకు కూడా రాజులు సో ఎవరు కూడా వాళ్ళు స్టార్టింగ్లో ఈ 500 పైచిలుకు సంస్థానాలకు ఎవరైతే రాజులు ఉన్నారో వాళ్ళ సోదరి భావంగా మెలగడమే కాకుండా జాతీయ సమైక్యతను మనం అందరం కూడా కాపాడాలని మరి ఇక్కడికి వచ్చి ఇంత ఈ యూనిటీ రన్లో పార్టిసిపేట్ చేసిన మరి ఇక్కడ వచ్చిన పిల్లలకు, యువతకు, టీచర్స్కి, మీడియా మిత్రులకు, అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతాం.